సాధ్యం కాని హామీలతో మోసపూరిత వాగ్దానాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారని పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ వ్యాపార కేంద్రాల్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి కొప్పుల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు 6 గ్యారంటీలని చెప్పి రేవంత్ సర్కార్ అందరినీ మోసం చేసిందన్నారు. ఎన్నికల వేళ మరోమారు న్యాయపత్ర పేరుతో ప్రజలను మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమైందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తాయన్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుతో ప్రజా నాయకుడిని ఎన్నుకోవాలని కొప్పుల సూచించారు. తెలంగాణలో అత్యధిక పార్లమెంటు స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని ఈశ్వర్ కోరారు.
మేడిపల్లి ఎన్టీపీసీ ఎఫ్సిఐ కార్నర్లో ఈ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరితో కలిసి ప్రజలను కలుస్తూ ఉన్నాం. మరి నేను ఇక్కడ పుట్టి పెరిగి సింగరేణి సంస్థలో ఉద్యోగం చేసినటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంత బిడ్డగా మరి అందరి ఆదరణ గొప్పగా లభిస్తూ ఉంది. అదేవిధంగా brs party కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల కాలంలో అన్ని వర్గాలను ఆదరించి ఆర్థికంగా అభివృద్ధి చేసి రాష్ట్రాన్నే గొప్పగా మరి అభివృద్ధి పరిచినటువంటి రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా నాయకులు కేసీఆర్ గారు.